Hi all, welcome to Travel and Explore Telugu. ప్రస్తుతం నేను Kukatpally హైదరాబాద్లో ఉన్న HYATT FURNITURE వాళ్ళ స్టోర్కి అయితే వచ్చేసాను. ఆల్మోస్ట్ మనం స్టార్టింగ్ నుంచి యూట్యూబ్ స్టార్ట్ చేసిన ఆ, మొదటి నుంచి కూడా ఈ స్టోర్ కవర్ చేస్తున్నాము. ఎంటైర్ హైదరాబాద్లో one of the biggest and famous furniture store. So వీళ్ళ దగ్గర ప్రెసెంట్ ఆఫర్స్ అయితే రన్ అవుతున్నాయి. మనకి ఇయర్ ఎండింగ్ వచ్చేసింది, అలాగే క్రిస్మస్ ఫెస్టివల్ కూడా వస్తుంది అండ్ న్యూ ఇయర్ కూడా ఉంది. సో ప్రెసెంట్ ఇక్కడ కొత్తగా మోడల్స్ ఏమొచ్చినాయి, ఆఫర్స్ ఏమి ఇస్తున్నారో తెలుసుకుందాం. మనతో పాటు స్టోర్ తరపు నుంచి ఆ, సోహెల్ ఉన్నారు. Hi Sohel.
Hi sir.
So Sohel, ఆ, మనం HYATT FURNITURE ఆల్మోస్ట్ ఒక టూ మంత్స్ అయిపోయింది కవర్ చేసి.
అవును.
ప్రెసెంట్ కొత్తగా మోడల్స్ ఏమన్నా వచ్చినాయా, ఆఫర్స్ ఏమి ఇస్తున్నారు?
ఇప్పుడు న్యూ ఆఫర్స్ వచ్చేసినాయి, ప్లస్ వచ్చేసి న్యూ మోడల్స్ వచ్చేసినాయి. న్యూ స్టాక్ అయితే ఫుల్ ఉంది మన దగ్గర.
ఉమ్, ఉమ్,
ప్రీమియం కలెక్షన్ కానీ ఆఫర్ సోఫాస్ కానీ చాలా వచ్చేసినాయి.
ఉమ్,
అవి మొత్తం చూపించేస్తాను. ప్లస్ ఆఫర్ వచ్చేసి ఇప్పుడు స్పెషల్ ఆఫర్ ఉంది, స్పెషల్ ఆఫర్ ఉంది, లిమిటెడ్ ఆఫర్ ఉంది.
ఉమ్.
అయితే కస్టమర్కి ఒకటే చెప్తున్నా, మొత్తం మార్కెట్ మొత్తం సర్చ్ చేయండి, అయితే మన దగ్గరే వచ్చేసేయండి తొందరగా. ఎందుకంటే అంత స్పెషల్ ఆఫర్ ఉంది, మీరు చూస్తే తీసుకెళ్ళిపోవాలి. అట్లాంటి ఐటమ్స్ మనం ఇప్పుడు పెడుతున్నాము. ప్రైస్ కూడా చాలా రీజనబుల్ ప్రైస్కి ఇస్తున్నాము ఫర్నిచర్.
అండ్ అండ్ సోహెల్, ఇప్పుడు అంటే ఇయర్ ఎండింగ్ వచ్చేసింది. సో మనం రెగ్యులర్ ఆఫర్తో పాటు క్లియరెన్స్ గా ఏమన్నా మోడల్స్ ఉన్నాయా క్లియరెన్స్ సేల్లో?
క్లియర్ అంటే అట్లాంటి సేల్లో అయితే ఏం లేవన్నా, మన దగ్గర అంతా న్యూ స్టాకే ఉంటుంది. అంటే మేము ఫ్రెష్ స్టాక్ ఉంది, మొత్తం క్రిస్మస్ ఆఫర్ ఉంది కదా, దాన్ని బట్టి మనం ఫ్రెష్ స్టాకే రన్ చేస్తూ ఉంటాము.
ఫ్రెష్ స్టాక్ ఉంది ప్రెసెంట్.
అయితే కస్టమర్స్కి ఒక్కటే చెప్తున్నా, మన దగ్గర విజిట్ చేయండి, చేసి క్వాలిటీ అంతా చూడండి, ఫినిషింగ్ కూడా చాలా మంచిగా ఉంటుంది. మాది ఓన్ మ్యానుఫ్యాక్చరింగ్ ప్రొడక్ట్ కదా, మనది ఓన్ మ్యానుఫ్యాక్చరింగ్ ప్రొడక్ట్ కాబట్టి మనం ఇంత తక్కువ ప్రైస్కి ఇస్తున్నాము, ప్లస్ వచ్చేసి క్వాలిటీ మంచిగా ఇస్తున్నాము.
ఓకే, క్వాలిటీలో కాంప్రమైజ్ అనేది ఉండదు.
కాంప్రమైజ్ అయితే ఏముండదు.
ఈఎంఐ ఫెసిలిటీ ఏమన్నా ఇస్తున్నాం?
బజాజ్ ఈఎంఐ ఫెసిలిటీ ఉంది అన్న.
అండ్ ఓవరాల్ మన దగ్గర ఫర్నిచర్ తీసుకుంటే వారంటీ ఎన్ని ఇయర్స్ ఇస్తున్నాము?
వారంటీ వచ్చేసి ఫైవ్ ఇయర్స్ వారంటీ వస్తుంది. వన్ ఇయర్ దాకా మీకు మ్యానుఫ్యాక్చరింగ్ వారంటీ ఫ్రీగా ఉంటుంది.
Okay, so all India transportation ఉంటుంది కదా?
ఆల్ ఇండియా ట్రాన్స్పోర్టేషన్ ఉంటుంది.
ఉమ్,
వచ్చేసి మనకు చార్జెస్ అనేవి సపరేట్ ఉంటుంది.
ఉమ్.
ఎందుకంటే మనం చాలా రీజనబుల్ ప్రై ప్రైస్లో పనిచేస్తున్నాం కాబట్టి మనకు ట్రాన్స్పోర్టేషన్ సపరేట్ ఉంటుంది.
ఓకే, కస్టమైజేషన్ కూడా ఉంటుంది. ఆ, మీరు టైమింగ్స్ ఒకసారి.
టైమింగ్ వచ్చేసి morning eleven to nine thirty దాకా ఉంటుందన్న. మనకు three three sixty five days open ఉంది.
Three sixty five days open.
Morning eleven to nine thirty దాకా ఉంటుంది. ప్లస్ సండే సాటర్డేకి కూడా ఓపెన్ ఉంది మనకి.
ఓకే, సో మీరు సండే సాటర్డే కూడా ఓపెన్ ఉంటుంది స్టోర్. మీరు వచ్చి చూసుకోండి, క్వాలిటీ చెక్ చేసుకోండి, కంఫర్ట్ని ఎక్స్పీరియన్స్ చేయండి. ఫ్యాబ్రిక్ లో ఆప్షన్స్ ఉంటే branded foam, branded fabric use చేస్తాం కదా.
హండ్రెడ్ పర్సెంట్ బ్రాండెడ్ ఫ్యాబ్రిక్ ఉంది, బ్రాండెడ్ ఫోమ్ ఉంది.
ఉమ్,
మార్కెట్లో ఎవరు ఇవ్వనా ఇవ్వరు కదా, ఆ క్వాలిటీ మన దగ్గర ఉంటుంది.
ఉమ్,
మంచి క్వాలిటీ చేసిస్తాము. మన కస్టమర్ తన కస్టమర్స్ కావాలంటారు. ప్లస్ వచ్చేసి ఒక్క కస్టమర్కి రెస్పాన్స్ ఉంటే వాళ్ళు వేరే వాళ్ళకి పంపిస్తారు. దాన్ని బట్టి మనం కస్టమర్కి బెస్ట్ రెస్పాన్స్, బెస్ట్ క్వాలిటీ ఇస్తాము.
ఉమ్. ఓకే, రిసీవింగ్ బెస్ట్ రిసీవింగ్ ఉంటుంది. సో- సోహెల్ ఉంటారు, అలాగే టీమ్ మెంబర్స్ ఉంటారు. మీకు ఎలాంటి డౌట్స్ ఉన్నా గైడ్ చేస్తారు. వచ్చి కూర్చుని ఎక్స్పీరియన్స్ చేయండి. ఫర్నిచర్ కొనుక్కునేది ఎస్పెషల్లీ సోఫాస్ లాంటి కంఫర్ట్ కోసమే. సెకండరీ లుక్, హౌస్ లుక్స్ మరింత ఎలిగెంట్ లుక్ వస్తుంది. అందుకని చెప్పి సోఫాస్ ఫస్ట్ కంఫర్ట్ చూసుకుని తర్వాత డిజైన్ చూసుకోండి. లేదు మీకు ఒక సోఫాలో కంఫర్ట్ నచ్చింది, ఒక సోఫాలో డిజైన్ నచ్చిందంటే సేమ్ అదే కంఫర్ట్ వచ్చేటట్టు ఈ సోఫాను కూడా మ్యానుఫ్యాక్చర్ చేయగలుగుతారు.
Hundred percent చేసి
because వీళ్ళు మ్యానుఫ్యాక్చరర్స్ కాబట్టి ఆ ఆప్షన్స్ ఉంటాయి. సో థర్డ్ క్వాలిటీ, క్వాలిటీ లేకుండా మీరు తీసుకున్నా కానీ అది ఎక్కువ రోజులు రాదు, ఏదో ఒకటి పాడైపోతుంటుంది. లోపల వుడ్ ఏది యూస్ చేస్తున్నారు, ఫ్యాబ్రిక్ ఫోమ్ ఏది యూస్ చేస్తున్నారు తెలుసుకోండి. దాన్ని బట్టే దాని క్వాలిటీ లైఫ్ అనేది ఎక్కువ ఉంటుంది. సర్వీస్ సర్వీస్ బెస్ట్ సర్వీస్ ఇస్తారు. ఆల్రెడీ రెప్యూటెడ్ వీళ్ళది బ్రాండింగ్ కాబట్టి ఎప్పటి నుంచో ఉన్నారు కాబట్టి కాంప్రమైజ్ అనేది ఉండదు. మీకు ఏదైనా డౌట్స్ ఉంటే అన్ని రకాలుగా క్లియర్గా డిస్కషన్ చేసి then order place చేసుకోండి. మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీలలో ఏదైనా మోడల్ చూసినా ఎగ్జాక్ట్ రెప్లికా దించేస్తారు. ఈ కామర్స్లో చూసిన మోడల్ కంటే హాఫ్ ఆఫ్ the ప్రైస్లోనే వీళ్ళు సేమ్ డిజైన్ దించగలుగుతారు. సో వీడియో స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు చూడండి. సోహెల్ అన్ని ఎక్స్ప్లెయిన్ చేస్తారు. నేను ఇంకేం క్వశ్చన్స్ అడగను. ఫర్దర్గా ఏమైనా డౌట్స్ ఉంటే డైరెక్ట్ వాట్సాప్ చేయండి, కాల్ చేయండి.
Christmas special offer seventy five percent off, up to off లో తీసుకొచ్చేసిన. ఇది వచ్చేసి మనకు సోఫా కమ్ బెడ్ ఉంది. Sofa cum bed new model, new design, new colour లో పెడుతున్నాం మనము. త్రీ సీటర్ లో బెడ్ ఉంది, లాంజర్ లో స్టోరేజ్ ఉంది. స్టోరేజ్ కూడా చాలా బాగుంటది, లగేజ్ పెట్టుకోవడానికి వస్తుంది మీకు. చాలా హెవీ సోఫా కమ్ బెడ్ ఉంది, డిజైన్ కూడా చాలా మంచి design, totally adjustable head rest ఉంది మనకు. Lounger plus three seater, three seater లో బెడ్, లాంజర్ లో స్టోరేజ్. ఓకే, మార్కెట్ లో వెళ్తే మీకు sixty thousand sofa cum bed ఉంది. మన దగ్గర మంచి offer price thirty thousand triple nine, only thirty thousand triple nine with customization. Colour customization చేసుకోండి, సైజ్ కస్టమైజేషన్ చేసుకోండి. అయితే తొందరగా విజిట్ చేయండి, మన దగ్గర బుకింగ్స్ అయితే స్టార్ట్ అయిపోయినాయి, తొందరగా రండి. నెక్స్ట్ వచ్చేసి క్రిస్మస్ స్పెషల్ ఆఫర్లో మనం న్యూ కాన్సెప్ట్ అయితే తీసుకొచ్చినాము. అది ఏది చూస్తారా ఏంటంటే, అందరూ మీకు మార్కెట్లో వెళ్తే ఎల్ షేప్ సోఫానే ఇస్తున్నారు. మనం ఎల్ షేప్ సోఫాతో పాటు బెస్ట్ ఆఫర్ ప్రైస్లో మీకు బెడ్ కూడా ఇస్తున్నాము. త్రీ సీటర్లో బెడ్ వస్తుంది, టోటల్లీ ఎల్ షేప్ సోఫా ఉంది, with corner, with adjustable head rest. మనకు వచ్చేసి చూసుకోవచ్చు, విత్ బెడ్ ఉంది, స్టిచ్చింగ్ డిజైన్, హ్యాండిల్ చూసుకోవచ్చు, చాలా మంచి హ్యాండిల్, కప్ హోల్డర్ ఉంది, బ్రాడ్ హ్యాండిల్ వస్తుంది, చాలా మంచి డిజైన్ అనుకోవచ్చు. మీరైతే తొందరగా విజిట్ చేసి ఈ క్వాలిటీ అండ్ ఇది మనకు ప్రొడక్ట్ అనేది మీరు చూడండి. తొందరగా మార్కెట్లో వెళ్ళే వెళ్ళారనుకోండి మీకు చాలా ప్రైస్ ఉంటుంది. మన దగ్గర ఇప్పుడు స్పెషల్ ఆఫర్ ప్రైస్ నడుస్తుంది, only thirty four thousand triple nine. Prices అనేవి ఫైనల్ ఉన్నాయి, దీంట్లో నెగోషియబుల్ ఏమి ఉండదు. ప్లీజ్ వచ్చి మీరు బార్గెనింగ్ చేయొద్దు. మేము మంచి ప్రొడక్ట్ ఇస్తున్నాము, మంచి క్వాలిటీ ఇస్తున్నాము, ప్లస్ అది కూడా బెస్ట్ ప్రైస్కి only thirty four thousand triple nine. Christmas special ఆఫర్లో తెచ్చిన ఈ టోటల్లీ నైన్ సీటర్ సోఫా చాలా తక్కువ బడ్జెట్లో. ఈ సోఫా వచ్చేసి టోటల్గా three seater, two seater, divider, centre table, రెండు పఫీ చైర్స్ ఉన్నాయి చూసుకోవచ్చు. దీంట్లో కలర్ కస్టమైజేషన్ ఉంటుంది, మీకు ఎట్లాంటి కస్టమైజేషన్ కూడా చేసుకోవచ్చు, చాలా బాగుంటది. టోటల్లీ హై డెన్సిటీ ఫోమ్ ఉంది, కూర్చుంటే పిల్లోస్ కూడా ఫిక్స్డ్ ఉంటుంది. మనకు కంఫర్ట్ అయితే చాలా మంచి కంఫర్ట్ అనొచ్చు. మీరైతే విజిట్ చేయండి. సెంటర్ టేబుల్ పఫీస్ కూడా ఉన్నాయి దీంట్లో, కాంప్లిమెంటరీ ఫ్రీ. వచ్చేసి మనకు మార్కెట్లో వెళ్తే మీకు ప్రైస్ ఉంది ఎయిటీ ఫైవ్ థౌసండ్ సోఫా ఉంటుంది. కానీ మన దగ్గర ఇప్పుడు చాలా మంచి డిస్కౌంట్స్ నడుస్తున్నాయి. అయితే మీకు వస్తుంది only Forty thousand triple nine forty thousand triple nine లో టోటల్లీ నైన్ సీటర్ సోఫా ఉంది. విత్ కలర్ కాంబినేషన్ మీరు చేంజ్ చేసుకోవచ్చు. ఇప్పుడు వచ్చేసి క్రిస్మస్ స్పెషల్ ఆఫర్ లో మనం ప్రీమియం కలెక్షన్ కూడా పెట్టినాము. ఎల్షేప్ సోఫాలో ప్రీమియం కలెక్షన్ ఇలాంటివి ఉంటాయి, చూసుకోవచ్చు. మీకు మోడల్స్ వచ్చేసి న్యూ మోడల్స్ వస్తాయి, ప్లస్ ఫుల్ సెట్ ఉంటుంది, చూసుకోవచ్చు. పఫీ చైర్స్ చూడండి, క్వాలిటీ అండ్ ఫినిషింగ్ కూడా చెక్ చేసుకోండి. ప్లస్ వచ్చేసి హై బ్యాక్ సోఫాస్ కూడా ఉన్నాయి మన దగ్గర, న్యూ మోడల్స్ వచ్చేసినాయి. మీరైతే తొందరగా విజిట్ చేయండి. ఇంకా చాలా వెరైటీస్ అయితే మన దగ్గర అవైలబుల్ ఉన్నాయి. మీకు సెంటర్ టేబుల్స్ కావాలంటే ఇంపోర్టెడ్ సెంటర్ టేబుల్స్ కూడా మన దగ్గర అవైలబుల్ ఉంటాయి చూడండి. Okay, full U U shape sofa ఉంది, premium quality fabric, full premium luxury sofa ఉంటుంది. సెంటర్ టేబుల్స్ కూడా అవైలబుల్ ఉన్నాయి. ఎలాంటి కావాలంటే అలాంటి మనం సపరేట్ కూడా కొనొచ్చు. ఇవి చాలా మంచి డిజైన్ లో ఉన్నాయి, ఫుల్ ప్రీమియం కలెక్షన్ ఉంది. మీకు హై బ్యాక్ సోఫాస్ చాలా మంచి డిజైన్ లో అయితే వచ్చేసినాయి మన దగ్గర. మీకు ఫుల్ కంఫర్ట్ కావాలి, రిలీఫ్ కావాలంటే ఈ సోఫాస్ లో మీరు వెళ్ళొచ్చు. చాలా బ్రాండ్ సోఫాస్ ఉన్నాయి, ఒక్కసారి అయితే విజిట్ చేయండి. మనము వెళ్ళిపోదాం ఇప్పుడు డైనింగ్ టేబుల్ కలెక్షన్ లో. మనం వచ్చేసి ఇప్పుడు డైనింగ్ టేబుల్ కలెక్షన్ లో అయితే వచ్చేసినాము. మార్బల్ డైనింగ్ టేబుల్ కావాలన్నా, మీకు గ్లాస్ డైనింగ్ టేబుల్ కావాలన్నా రెండు కూడా మన దగ్గర అవైలబుల్ అయితే ఉంటాయి. ప్లస్ వచ్చేసి ఇప్పుడు క్రిస్మస్ ఆఫర్ ఉంది, స్పెషల్ ఆఫర్ క్రిస్మస్ ఆఫర్ ఉంది. నెగోషియబుల్ ఏమి ఉండదు ప్రైస్ లో, మంచి ప్రైస్ లో మీకు డైనింగ్ టేబుల్ తెచ్చిన. Four seater dining table with teakwood, plus వచ్చేసి విత్ గ్లాస్ వస్తుంది. ఫోర్ చైర్స్ వస్తాయి మీకు. టేబుల్ సైజ్ కూడా చెప్పేస్తున్నా, టేబుల్ సైజ్ ఉంది మీకు four and half three feet ఉంటుంది. తక్కువ స్పేస్ లో మంచి సెట్ అయ్యే డైనింగ్ టేబుల్ ఉంది. ఇది వచ్చేసి చాలా మంచి డిజైన్. ప్లస్ వచ్చేసి మీకు మార్కెట్లో తీసుకుంటే compulsory forty thousand forty five thousand ఉంటుంది. మన దగ్గర special offer price only twenty two thousand. Okay, twenty two thousand final cost ఉంది. ఇది వచ్చేసి క్రిస్మస్ ఆఫర్ ప్రైజెస్ ఉన్నాయి. నెక్స్ట్ వచ్చేసి చాలా ఆఫర్ ప్రైజెస్ మన దగ్గర నడుస్తున్నాయి. ఫోర్ సీటర్ కావాలన్నా, సిక్స్ సీటర్ కావాలన్నా ఇలాంటి మోడల్స్ మన దగ్గర అవైలబుల్ ఉంటాయి. ఇంకా చాలా మోడల్స్ ఉన్నాయి. మీకు ఇంపోర్టెడ్ మార్బల్లో కావాలన్నా, ఇటాలియన్ మార్బల్లో కావాలన్నా మన దగ్గర అవైలబుల్ ఉన్నాయి. క్రిస్మస్ స్టాక్ మన దగ్గర న్యూ స్టాక్ వచ్చేసింది. మీరైతే తొందరగా విజిట్ చేయండి. విజిట్ చేసి మీరు బుకింగ్స్ అయితే చేసుకోండి. మీకు సిక్స్ సీటర్లో మార్బల్లో ఉన్నాయి. ఇది చూడండి, న్యూ స్టాక్ తెచ్చినాం మనము. ప్రీమియం క్వాలిటీ ఫ్యాబ్రిక్లో అయితే ఉన్నాయి. ఇది వచ్చేసి ఇది కూడా న్యూగా వచ్చింది. అయితే తొందరగా విజిట్ చేయండి. ఇప్పుడు మనం కాట్స్ చూపించేద్దాం. మనం వచ్చేసి ఇప్పుడు టేక్వుడ్ కాట్స్లో వచ్చినాము. మన దగ్గర కొన్ని రోజుల నుంచి టేక్వుడ్ కాట్స్ అయితే మనము రన్ చేస్తున్నాము. వేరే కాట్స్ ఏమీ ఉండవు, అంటే వేరే వుడ్ ఏం మిక్స్ ఉండదు. మన దగ్గర only pure teakwood, Indian teakwood ఉంది. అది కూడా ప్యూర్ టేక్వుడ్ ఉంది. వన్ వన్ ఒక్క టైం మీరు కాట్ కొంటే ఫిఫ్టీన్ ఇయర్స్ దాకా మీరు చూసే అవసరం ఏముండదు. అంత క్వాలిటీ ఐటమ్ ఉంటుంది. వచ్చి మీరు చూస్తేనే మీకు అర్థమవుతుంది. విజిట్ చేసి మీరు ఫస్ట్ చూడండి, క్వాలిటీ అండ్ ఫినిషింగ్ చూడండి, దాని తర్వాత మీరు తీసుకోవచ్చు. ప్రాబ్లం ఏం లేదు. ఫస్ట్ ఫస్ట్ కాట్ వచ్చేసి మనము ఈ కర్వ్ మోడల్ కాట్ ఉంది. చాలా మంచి డిజైన్ అండి. ఓకే, లైన్స్ డిజైన్ వచ్చేసి స్మూత్ ఫినిషింగ్ లో అయితే మనం రెడీ చేయడం జరిగింది. చాలా మంచి design with storage, king size ఉంది, విత్ స్టోరేజ్ ఉంది. వన్ సైడ్ లిఫ్టింగ్ బాక్స్ ఉంటుంది, వన్ సైడ్ డ్రాస్ ఉంటాయి, వితౌట్ మ్యాట్రెస్ ఉంది. ఓకే, మన దగ్గర starting price plus final price thirty four thousand triple నైన్కి వస్తుందండి ఇది. ఓకే, ఫుల్ టేక్వుడ్ ఉంది, మంచి క్వాలిటీ ఐటమ్. నెక్స్ట్ వచ్చేసి చెక్స్ మోడల్ ఉంది, మంచి మోడల్ ఇది కూడా. ఓకే, ఇది హార్డ్ వర్క్ ఉంటుంది. ఈ మోడల్ వచ్చేసి హార్డ్ వర్క్ ఉంటుంది. ఈ చిన్న చిన్న పీసెస్ చూస్తున్నారు కదా, మొత్తం హార్డ్ వర్క్ ఐటమ్ ఇది. చా ఫిఫ్టీన్ డేస్ టైం పడుతుంది మీకు. వేరే న్యూ పీస్ కావాలన్నా, వేరే టూ పీసెస్ కావాలన్నా కూడా ఫిఫ్టీన్ డేస్ టైం పడుతుంది. ఎందుకంటే హార్డ్ వర్క్ ఐటమ్ ఇది, మంచి ఐటమ్. విత్ స్టోరేజ్ మనం కింగ్ సైజ్ ఇచ్చేస్తున్నాం, only thirty four thousand triple నైన్కి ఇచ్చేస్తున్నాం. ఓకే, నెక్స్ట్ వచ్చేసి క్యాడ్బెరీ మోడల్, మంచి మోడల్ అండి ఇది కూడా. ఓకే, క్రిస్మస్ ఆఫర్లో మనం పెడుతున్నాం దీనికి కూడా. ఇది కూడా మనకు కింగ్ సైజ్ విత్ స్టోరేజ్ ఉంది, thirty four thousand triple nine. Okay, ఇవి అన్ని without mattress. Okay, without mattress ఉంది, విత్ స్టోరేజ్, విత్ స్టోరేజ్ అన్ని with storage. One two three thirty thirty four thousand triple నైన్కి మన దగ్గర వచ్చేస్తుంది. అయితే తొందరగా విజిట్ చేసి బుకింగ్స్ చేసుకోండి. చాలా మంచి మోడల్స్ ఉన్నాయి. ఇవి కాకుండా ఇంకా చాలా మోడల్స్ అక్కడ సైడ్ అవైలబుల్ ఉంటాయి, చూసుకోవచ్చు. చాలా మోడల్స్ ఉన్నాయి, వెరైటీ అయితే చాలా ఉంటది. ఓకే, తొందరగా విజిట్ చేయండి మీరైతే. మీకు ఫైవ్ బై సిక్స్ కావాలన్నా, సిక్స్ బై సిక్స్ కావాలన్నా మీకు హండ్రెడ్ పర్సెంట్గా మన దగ్గర చేపించడం అయితే జరుగుతుంది. కస్టమైజేషన్ ఉంటుంది, ఓన్ మ్యానుఫ్యాక్చరర్స్ కాబట్టి కస్టమైజేషన్ ఉంటుంది. ఇంకా మోడల్స్ ఉన్నాయి చూడండి, ఇవి అన్ని మోడల్స్ మన దగ్గర టేక్ వుడ్లోనే ఉంటాయి. ఓకే, వేరే వుడ్నే మిక్స్ ఉండదు. మీకు కస్టమైజేషన్ ఉంటుంది, సైజ్ కస్టమైజేషన్, మీ కలర్ కాంబినేషన్, ఎలాంటి కస్టమైజేషన్ అన్నా మేము చేసిస్తాము. మేము ఓన్ మ్యానుఫ్యాక్చరర్స్ ఉన్నాము, మేము చేయకపోతే వేరే వాళ్ళు చేయరు. ఎందుకంటే హైదరాబాద్లో number one brand manufacturing factory ఉంది మన దగ్గర, మంచిగా ఉంటుంది క్వాలిటీ, ఫినిషింగ్. మీరైతే తొందరగా విజిట్ చేయండి. లొకేషన్ ఇంకోసారి చెప్తా, Hyderabad Kukatpally J N T U metro station దగ్గర ఉంటుంది. Metro pillar number six seventy five opposite లోనే ఉంటుంది. Pillar number six seventy five opposite లోనే స్టోర్ ఉంటుంది. పక్కన రెయిన్బో హాస్పిటల్ కూడా ఉంటుంది మన దగ్గర. మీకు రావడానికి రావడానికి ఏమైనా ప్రాబ్లం అయితే మాకు కాల్ చేయండి అండ్ మెసేజ్ చేయండి, లొకేషన్ పంపిస్తాము, డైరెక్ట్లీ వచ్చే వచ్చేయచ్చు. అయితే క్రిస్మస్ వరకు ఆఫర్ ఉంది, తొందరగా విజిట్ చేయండి. Thank you.